Ace natural stones కి స్వాగతం. ఈరోజు మేము మీకు మా ఒక అద్భుతమైన ఉత్పత్తిని చూపించబోతున్నాము. వాల్ స్టోన్. ఇది బౌండరీ వాల్స్ మరియు ఇతర నిర్మాణాల కోసం ఉపయోగించబడుతుంది మరియు దీని న్యాచురల్ సర్ఫస్ ఉంటుంది. ఈ స్టోన్ ఎక్కువగా గ్రే రంగులో లభిస్తుంది. అయితే కొన్ని ప్రాంతాల్లో ఇది ఆరెంజ్గా కనిపించవచ్చు. కానీ దీని నిజమైన రంగు గ్రేనే ఉంటుంది. ఇది వివిధ థిక్నెస్లలో వస్తుంది: 3 ఇంచెస్, 4 ఇంచెస్, 5 ఇంచెస్ మరియు 6 ఇంచెస్. ఈ స్టోన్ యొక్క స్టాండర్డ్ పరిమాణం 2 ఫీట్ బై 1 ఫీట్గా ఉంటుంది. ఇది boundary walls, basement walls, house walls మరియు ఇతర నిర్మాణాల కోసం చాలా సరైనది. గోడను 1 ఫుట్ వైడ్గా నిర్మించవచ్చు కాబట్టి ఇది బలమైన మరియు టిక్కిపడే నిర్మాణాన్ని అందిస్తుంది. ఈ స్టోన్తో పని త్వరగా పూర్తవుతుంది. లేబరర్స్ 3 ఇంచ్ మరియు 4 ఇంచ్ స్టోన్స్ను 10 ఫీట్ ఎత్తు వరకు మోసుకెళ్లగలరు. కాబట్టి ఈ థిక్నెస్లను ఉపయోగించాలని నేను సిఫార్సు చేస్తాను. ఏస్ న్యాచురల్ స్టోన్స్లో మేము మీకు అత్యుత్తమమైన నాణ్యత మరియు సేవను అందించడానికి సిద్ధంగా ఉన్నాము. చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని వివరాలకు లేదా ఆర్డర్ చేయడానికి స్క్రీన్పై ఉన్న నెంబర్కు సంప్రదించండి.